గోదావరిఖని పట్టణంలోని ప్రముఖ దేవాలయమైన కోదండ రామాలయం సింగరేణి ఏరియా హాస్పిటల్ ఎదురుగా నిరాశ్రయుడైన 80 ఏళ్ల కురువృద్ధుడు మల్లయ్య ఎలాంటి దిక్కు లేక మొక్కజొన్న పొత్తులు కాల్చి అమ్ముకొని జీవనం పోషించుకుంటున్నాడన్న విషయం తెలుసుకున్న భరోసా స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజర్ నసీమా కురువృద్ధుడు మల్లయ్య ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ తన జీవనోపాధికి కంకులు అమ్ముకొని జీవిస్తున్న దీన పరిస్థితిని అర్థం చేసుకున్న నసీమా పలువురు పుర ప్రముఖుల మధ్య ఈరోజు ఎండకు వానకు రక్షణగా తన యొక్క జొన్న పొత్తుల అమ్మకం విషయంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తదని సదుద్దేశంతో భరోసా స్వచ్ఛంద సంస్థ ద్వారా పెద్ద గొడుగును అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భరోసా స్వచ్ఛంద సంస్థ ఆర్గనైజర్ నసీమా గారితో పాటు సంఘ సేవకులు కటుకు ప్రవీణ్, బొల్లం మధుబాబు, కళ్యాణ్తో పాటు స్థానిక ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన భరోసా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మన రామాలయం, సింగరేణి హాస్పిటల్ రామాలయం ముందు ఈ తాత గత కొన్ని రోజుల నుంచి వెళ్ళి ఇక్కడ తన కంకులు కాల్చుకుంటూ ఉంటున్నాడు. అతనికి నీడ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాడు. అయితే ఇక్కడ మనం మెచ్చుకోవాల్సింది భరోసా సభ్యులు చాలామంది ఈ విషయాన్ని నసీమా గారి దృష్టికి తీసుకొచ్చారు. భరోసా సభ్యులు చాలామంది చాలా ప్లేసులలో సభ్యులు వాళ్ళందరి సహకారంతో మన నసీమా గారిని ముందుకు పంపుతున్నారు. వాళ్ళందరూ కలిసి చూసి కొందరు ఇద్దరు ముగ్గురు సభ్యులు చూసి మరి అమ్మకి ఇక్కడ ఈ తాతకి ఇట్లా ఇబ్బంది ఉన్నది అంటే తను కూడా వచ్చి ఎంక్వైరీ చేసుకొని మరి గుడికి వచ్చే చాలామంది దేవుణ్ణి చూస్తున్నారు ఇక్కడ. కానీ ఇక్కడ ఏంటంటే ఒక మానవత్వం అనేది ఇంకా ఉన్నదని నిరూపించారు చాలామంది భరోసా సభ్యులు. తాతకు నిలువు నీడ లేదు, మరి తాతకు ఏదో ఒక సహాయం చేయాలని చెప్పి అందరు సంకల్పించి ఈరోజు తాతగారికి గొడుగు బహుకరణ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా భరోసా స్వచ్ఛంద సంస్థ ద్వారా రామగుండం నియోజకవర్గంలో చాలా ప్లేసులలో ఈ విధంగా నిల్వ నీడ లేకుండా రోడ్డు పైన ఇట్లా వర్తకం చేసుకున్న వాళ్ళు చాలామందికి ఇలాంటి బహుకరణలు ఇచ్చారు. ఇక ముందు కూడా స్వచ్ఛంద సంస్థ భరోసా స్వచ్ఛంద ఇదే విధంగా ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలని సందర్భంగా.